హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. సాయంత్రం శివాలయంకి వెళ్ళి గుడిలోనే ఉపవాస దీక్ష వదులుతారు. పగలంతా ఉపవాసం ఉంటారు. ఎటువంటి నీళ్లు పండ్లు ఏవి తీసుకోకుండా సాయంత్రం గుడికి వెళ్ళి అక్కడ అభిషేకం చేసి ఖర్జూర పండుతోటి ఉపవాస దీక్షను వదులుతారు. ఆ తర్వాత పండ్లు కానీ పాలు కానీ తిని నైట్ అంతా జాగారం చేసి తర్వాత రోజు భోజనం చేస్తారు. శివరాత్రి రోజు ఈ విధంగా ఉపవాసం చేస్తారు. ఏ శివాలయమైనా భక్తులతోటి ఎక్కువ రద్దీగా ఉంటుంది. జాగ్రత్తగా ఉండాలి. క్యూ లైన్లో ఉన్నప్పుడు తోసుకోకుండా అలా ఉండండి. శివనామ స్మరణ చేస్తూ ఉండాలి. ఈ విధంగా నేను సాయంత్రం గుడికెళ్ళి ఉపవాస దీక్ష విరమించాను. భోజనం అయితే చేయకూడదండి. పండ్లు పాలు ఇలాంటివి తీసుకోవచ్చు. నైట్ అంతా కూడా జాగారం చేయాలి. నేను 1 గంట వరకు మాత్రమే మేలుకున్నాను. ఆ తర్వాత అయితే నిద్రపోయాను. మార్నింగ్ లేచి ఇలా ప్రసాదాలన్నీ చేసి దేవుడికి నివేదించి తర్వాత మనం భోజనం చేయాలి. ఇంట్లోనే నేను మృతిక శివలింగం చేసుకొని పూజ చేసుకున్నాను. అలాగే ప్రసాదాల్లో దద్దోజనం, పులిహోర, పరమాన్నం, అలాగే శివునికి అభిషేకం చేసిన పంచామృతాలు, ఉలవ గుగ్గిళ్ళు, గెనుసుగడ్డలు. శివరాత్రికి ఖచ్చితంగా గుగ్గిళ్ళు, గెనుసుగడ్డలు అయితే మేము ఉడకబెట్టి పెట్టుకొని ప్రసాదంగా స్వీకరిస్తాము. అలాగే మృతిక శివలింగానికి కూడా అభిషేకం చేసుకున్నాను. కొబ్బరికాయ కూడా నివేదించాను. మనం ఏవి చేసుకుంటే అవి స్వామి వారి దగ్గర నివేదించి తర్వాత మనం ప్రసాదంగా స్వీకరించవచ్చు. ఉలవచారు కూడా చేశాను. అదైతే ప్రసాదంగా అయితే పెట్టలేదు. ఈ విధంగా మహాశివరాత్రికి నైవేద్యాలు చేసి తర్వాత భోజనం చేసుకుని ఉపవాస దీక్షనైతే విరమించాను. మీరు ఏ విధంగా శివరాత్రి పూజ చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి.